Welcome to Maitri news. ప్రతిక్షణం ప్రజల కోసం. అల్లూరిజిల్లా చింతపల్లి క్రైస్తవ రక్షణ బోధకుడు పాస్టర్ ప్రసాద్ బాబు హఠాన్ మరణం. దైవజనుడు పాస్టర్ ప్రసాద్ బాబు పార్థివ దేహానికి నివాళులు అర్పించిన రాష్ట్ర ఎస్టీ కమిషన్ సభ్యులు విశ్వేశ్వరరాజు. అల్లూరి జిల్లా జి కె వీధి మండలం సంకడ గ్రామానికి చెందిన క్రైస్తవ రక్షణ బోధకుడు పాస్టర్ ప్రసాద్ బాబు 55 శనివారం తెల్లవారుజామున హఠాన్మరణం చెందారు. ఈయనకు భార్య, ముగ్గురు కుమారులు ఉన్నారు. అల్లూరి జిల్లాలో అనేక గిరిజన ప్రాంతాలలో తిరిగి పాప బంధకములో చిక్కబడి ఉన్న వ్యక్తులకు యేసయ్య రక్షణ సువార్త అందించి అనేక మందిని మంచి మార్గంలో నడిపించిన గొప్ప వ్యక్తి. ఈయన 8 సంఘాల వరకు స్థాపించి ఆరాధనలు నడిపిస్తూ ఉండేవారు. ఈయన ద్వారా యేసయ్య రక్షణ సువార్త మాటలు విని మార్పు చెంది చెడు వ్యసనాలు విడిచి దీవించబడ్డవారు చాలామంది ఉన్నారు. ఈయన మరణ వార్త వినగానే స్వగృహానికి వెళ్లి ఆయన భౌతిక దేహం వద్దకు అనేక మంది విశ్వాసులు, బంధుమిత్రులు, పాస్టర్స్ ఫెలోషిప్, షారోన్ సభ్యులు చేరుకుని నివాళి అర్పించారు. ప్రసాద్ బాబు ఇక లేరన్న విషయాన్ని ఆయనతో పరిచయమున్న వారంతా జీర్ణించుకోలేకపోతున్నారు. పాస్టర్ ప్రసాద్ బాబు లేని లోటు తీర్చలేరని ఆవేదన చెబుతున్నారు. దీంతో ఆ గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. 55 ఏళ్ల వయసులోనూ చురుకుగా యవ్వనస్తుడు వలె ప్రభువు సేవలో ఉండేవారు. ఈయన చేసిన ప్రార్థనల వలన అనేకమంది స్వస్థత పొందినవారున్నారు. 3 దశాబ్దాలుగా మన్య ప్రాంతంలో పరిచర్యలు చేసిన ఆయన ఇక లేరన్న వార్త నమ్మలేని నిజమని UCIM సంఘ సభ్యులు, పాస్టర్ ఫెలోషిప్, షారోన్ టీం విశ్వాసులు తెలిపారు.
కుటుంబానికి ఓదార్పు ప్రభువే ఇవ్వాలి. యెరూషలేములోనే ఓదార్పు అని దేవుని వాక్యం. దేవుడే ఆదరించి ఓదార్చే దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఎంతమంది వచ్చినా వారి లోటు తీయలేము, వారి దుఃఖాన్ని నివారించలేము. కాకపోతే ఒక ఫిజికల్ అంటే శారీరకమైన సపోర్ట్గానే ఉంటుంది తప్ప అంతకు మించి.
మరి ఈరోజు ఒక ఈ ప్రగాఢ మరి ప్రకటన ఏంటంటే భయంకరమైన విషయం, చాలా బాధాకరమైన విషయం. మరి అల్లూరి సీతారామరాజు జిల్లా మరి జీకేవీధి మండలం సంకాడ గ్రామం. మరి అయ్యగారి గురించి చెప్పాలంటే గుప్తంగా కొన్ని మాటలు నేను చెప్తున్నాను. ఏజెన్సీ ప్రాంతంలో 90 సంవత్సరంలో 90లో వచ్చి ఏజెన్సీ ప్రాంతంలో మారుమూల ప్రాంతాల్లో అనేక రెప్పలు, రాళ్ళు, కొండలు, పొట్లు, చెట్లు ఎక్కి అనేక మందికి సేవలు చేసి సువార్త చేసి రక్షణ కల్పించిన మహానుభావుడు ప్రసాద్ అయ్య గారు. మరి అతనితో నేను 20 సంవత్సరాల నుంచి ట్రావెల్ చేస్తున్నాను. నేను ఈరోజు కేవలం వీళ్ళు ఉన్నామంటే మేము మా కుటుంబం కానీ, ఏజెన్సీ ప్రాంతంలో అనేక రక్షణ పొందిన కుటుంబాలు కానీ, మనకు సువార్త చేతే మారిన కుటుంబాలు, ఆయన సువార్త చేతే అనేక మంది జీవితాలు మారే కట్టబడ్డాయి. మరి రాత్రనక పగలనక ఏజెన్సీ ప్రాంతంలో గిరిజనుల గురించి ఎంతో సేవ చేస్తున్న మంచి కాపరికి మేము కోల్పోయాం. ఎందుకంటే ఆయనకి ముగ్గురు పిల్లలు, పెద్ద కుమారుడు మ్యారేజ్ అయింది, మరి రెండో కుమారుడు హైదరాబాద్లో సేవకుడిగా పరిచయం చేస్తున్నాడు, బైబిల్ ట్రైనింగ్ అవుతున్నాడు. చిన్న కుమారుడు ఇక్కడే చింతపల్లిలో ఉంటున్నాడు. ఆయనకి ఇంచుమించు 7-8 సంఘాలు ఉన్నాయి. చింతపల్లి హెడ్ క్వార్టర్ సంఘం, GCM సంస్థలో సూపర్వైజర్గా చేస్తున్నారు ప్రియ ప్రసాద్ బాబు గారు రెవరెండ్.
మరి ఈరోజు మరి ఎందుకైతే దేవుడు ఆయన పిలుచుకున్నాడో మాకంటే తెలియదు. ఇది క్రిస్మస్ నెలల్లో మరి దేవుడు ప్రభు ఎదిరించాడంటే ఆయన పిలుచుకొని ఉంటాడు. ఆ ధన్యత ఆయనకే దక్కింది. మరి నిజంగా మరి రాత్రనక పగలనక అసలు ఉన్న ఆరాటం పోరాటం ఒకటే, ఒక ఆత్మను మార్చాలి, ఒక కుటుంబాన్ని కట్టబడాలి అనే మంచి ప్రేరేపణ కలిగిన వ్యక్తి అయినా అలాంటి సేవకుడికి ఇలా రావడం నిజంగా మాకు ఎంతో బాధాకరంగా ఉంది. ఆయన లేని లోటు ఆ కుటుంబానికి ఎంతో బాధ, అలాగే సంఘాలకు బాధ, చింతపల్లికి మరి ఫెలోషిప్ కూడా బాధ ఇది. మరి ఈ విషయంలో మేము ఎంతో దుఃఖపడుతున్నాం. మరి నిజంగా ప్రభువుని ఎదురించినట్లు ఆయన కుడిపాసాన్ని ఉంచుకొని మరి ఒక క్రిస్మస్ దినాల్లో మరి సంతోషంగా ఆయన దగ్గర కుడిపాసం నుంచి దేవుడు పిలుచుకొని ఇంకా ఆయన చేయవలసిన పరిచర్య సేవ చాలా ఉంది. ఈ భూలోకంలో కాకుండా మరి స్వర్గంలో మరి పరలోక రాజ్యంలో చేర్చుకొని అక్కడ అనేక ఇంకా సేవ చేయాలనే ఉద్దేశం కలిగి దేవుడు పిలుచుకొని ఉంచుకున్నాడు. మరి ఈ విషయం అటు రీతిగా మరి అతని వయసు సుమారు 60 సంవత్సరాలు పైబడి ఉన్నాయి. 60 సంవత్సరాలు పైబడినా సరే చక్కగా హెల్తీగా చక్కగా మరి ఎటువంటి పని యాక్టివ్గా చేసేవాడు యవనస్తుడిలాగా. మరి చింతపల్లి గ్రామం నుంచి శంకాడ నుంచి విశాఖపట్నం పరదేశపాలెం దాకా సిలువను బరువైన సిలువను మోసుకోలేక మోసుకుని వెళ్ళిన పరిస్థితి కూడా ఉంది. అయినా సిలువను మోసుకుని వెళ్ళాడు. మరి నిజంగా యేసుప్రభు సిలువలో ప్రాణం పెట్టాడంటే సాక్షాత్ యేసుప్రభు చూసినట్టు ఆయన చూస్తే మాకు మా కష్టాల్లో కానీ మా బాధల్లో కానీ మేము ఏ బాధ చెప్పినా ప్రార్థన చేస్తే ఆ కష్టాలు మాకు నెరవేర్చిన మహానుభావుడు మేము కోల్పోయాం. ఇటువంటి సేవకుని మేము పొందుకోలేం. ఎందుకంటే ఏజెన్సీ ప్రాంతంలో ఏ రాత్రి అయినా ఏ మారుమూల ప్రాంతానికి అయినా యవనస్తులు నడిచి వెళ్ళిపోయి నడిచి వస్తుండేవాడు. మరి ప్రజల పక్క ఆటకున్న ఆకాంక్ష మరి నిజంగా ప్రజల కూడా ఎంతో రక్షణ కొరకు ఎంతో ప్రయాసపడి పాల్గొనే వ్యక్తి. మరి అలాంటి సేవకుల్ని దైవజన పోగు.